కులాంబ గద్వాల్ జిల్లా కేటిదొడ్డి మండలం పాతపాలెం గ్రామంలో ఈ నెల పదహారున జరిగిన బోయ అనిత అనే మహిళ అనుమానాస్పద మృతిలో అదే గ్రామానికి చెందిన రంగస్వామి అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు కేసుకు సంబంధించి డీఎస్పీ మొగలయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడారు కేటిదొడ్డి మండల పాతపాలెం గ్రామానికి చెందిన అనిత రంగస్వామి మధ్య గత కొద్ది రోజులుగా అక్రమ సంబంధం నడిచేదని ఈ మధ్య కాలంలో అనిత తీరులో మార్పు గమనించిన రంగస్వామి అనితను అనుమానించి అనిత గొంతు నులిమి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించాడని డీఎస్పీ తెలిపారు కేటీ తోటి పోలీసులు అనుమానాస్పద కేసుగా నమోదు చేసుకుని విచారణ చేపట్టగా రంగస్వామిపై అనుమానం రాగా పోలీసులు రంగస్వామిని విచారించగా అనితను తనే హత్య చేసినట్టు అంగీకరించినట్టు దీంతో రంగస్వామిని అరెస్ట్ చేసి నేడు రిమాండ్ కు తరలిస్తున్నట్టు డిఎస్పి మొగలియ్య తెలిపారు ఉరి నుండి తీసి ఈ గొంతు దగ్గర ఒక లిగే మార్చుకొని చనిపోయి ఉండడం జరిగింది దాని మీద అనుమానాస్పద స్థితిలో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది బేసింగ్ అంతా ఆ కేస్ ఫ్యాక్ట్స్ రెస్పెక్టెడ్ ఎస్పి గారి ఆదేశాల మేరకు సిఐ గద్వాల శ్రీనివాస్ అండ్ కెటిదొడ్డు ఎస్ఐ గారు అండ్ దే క్రైమ్ పార్టీ చాలా ప్రాక్టిఫుల్గా అంటే చాలా వర్క్ఫుల్గా పనిచేసి విత్ ఇన్ నో టైంలో అది అనుమానాస్పద స్థితిలో ఉన్న డెడ్ బాడీని అది హత్యగా దాన్ని నిరూపించి హత్య చేసిన నేరస్తుంది పట్టుకోవడం జరిగింది ఈరోజు బానింగ్ అమ్మాయి ఆమెకు పిల్లలు కూడా ఉన్నారు కొత్తపాలెం అమ్మాయి అయితే కోతరగిద్ద గ్రామానికి గరూర్ మండలం కూతురగిద్ద గ్రామానికి మ్యారేజ్ అయింది అత్తగారు బట్ వాళ్ళు తల్లిగారు ఇంట్లోనే ఉంటున్నారు అప్పుడప్పుడు హైదరాబాద్లో భార్య భర్తకు పోయి బతకడానికి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చారు దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సేమ్ విలేజర్ దళాయి రంగస్వామి అని చిన్నప్పటి నుంచే ఈ ఇద్దరి మధ్యన సహవాసం ఉండి ఇల్లీగల్ అఫైర్ అనేది ఉండి దానికి తోడు ఆమె ప్రవర్తన మీద ఆ రంగస్వామికి వేరే అనుమానం వచ్చి ఆ అనుమానం పెనుభూతమై ఆమెతో ఆ రోజు నైట్ పదిహేను ఆబ్లిక్ పదహారు నైట్లో ఆమెతో గొడవ పడి ఆ గొడవలో చంపాలన్న ఉద్దేశంతోనే ఆమెను గొంతు నులిపి ఆమె చీర బొమ్ముతోనే గట్టిగా బిగించి చంపేసి అక్కడి నుంచి నైట్ ఆమె ఏదో ఊరి అన్నట్టు చిత్రీకరించి ఒక చీర ఇట్లా వేలాడదీసి ఊరేసుకున్నది అన్నట్టు వేలాడదీసి శవాన్ని అక్కడే పడుకోబెట్టి పారిపోయినాడు మా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇదంతా డీటెయిల్గా ఎన్క్వైరీలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా తిరగడంతో అతని మీద నిఘా పెడితే ఈరోజు మార్నింగ్ ఈ సంఘాల పార్క్ దగ్గర అనుమానాస్పద స్థితిలో ఉన్నప్పుడు ఆయన్ని పట్టుకొని ఇంటరాగేట్ చేస్తే ఆయన చేసిన నేరాన్ని అనితను చంపిన నేరాన్ని ఒప్పుకునగా ఆయనను ఆల్ ప్రాపర్ లీగల్ ప్రొవిజన్స్ అన్ని కంప్లీట్ చేసి చేయండి కనాక్టివిటీ ఉన్నా కానీ దాంట్లో కూడా ఆయన వేరే వాళ్ళతోనే ఏదైనా మాట్లాడుతుందేమని ఒక అనుమానంతోనే